జోహార్ ఎర్రమనాయుడు గారు, జోహార్ ఎర్రమనాయుడు గారు, జోహార్ ఎర్రమనాయుడు గారు,
జోహార్, జోహార్, జోహార్. అమర్ రహే ఎర్రన్నాయుడు గారు, అమర్ రహే ఎర్రన్నాయుడు గారు, అమర్ రహే ఎర్రన్నాయుడు గారు.
తెలుగు రాజకీయాల్లో ఒక విలక్షణ నాయకుడు, అట్లాగే నమ్మిన సిద్ధాంతం కోసం, నమ్ముకున్న నాయకుల కోసం చివరి శ్వాస దాకా అలుపెరగని పోరాటం సాగించిన యోధుడు మాజీ కేంద్ర మంత్రివర్యులు కింజరాపు ఎర్రన్నాయుడు గారు. ఆయన సహచర్యంలో 1999 నుంచి 2004 వరకు మేమందరం పార్లమెంటు సభ్యులుగా పనిచేయడం అనేది మాకు లభించిన ఒక అరుదైన అవకాశంగా మా బ్యాచ్ అంతా కూడా భావించేది. ఆయనలో జూనియర్లు నేర్చుకోవాల్సిన అనేక సద్గుణాలు ఉన్నాయి. దాంట్లో ప్రధానమైనది, ఎవరైనా మన దగ్గరకు వచ్చి మనకు చేతనైనది సహాయం అడిగితే కాదనలేని వ్యక్తిత్వం, మనస్తత్వము ఎర్రన్నాయుడు గారిది. వాళ్ళు తెలిసినా తెలియకపోయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వచ్చాం, మాకు ఫలానా డిపార్ట్మెంట్లో ఈ పని ఉంది, మీరు చెప్తే అది జరుగుతుందనే నమ్మకం మాకుందంటే ఆ పనికి తన శక్తివంచన లేకుండా ప్రయత్నం చేసే స్వభావం ఎర్రన్నాయుడు గారిది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలుగుదేశం పార్టీకి ఢిల్లీలో కేర్ ఆఫ్ అడ్రస్గా మారి తెలుగు వాళ్ళ హక్కులను పరిరక్షించడానికి, TeluguDesam Party గౌరవాన్ని జాతీయ స్థాయిలో కాపాడడానికి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిర్విరామంగా అహోరాత్రాలు శ్రమించిన నాయకుడు ఎర్రన్నాయుడు గారు. ఆయన మన నుంచి దూరమై దశాబ్ద కాలం గడిచిందంటేనే నమ్మలేని నిజం. అట్లాంటి ఒక గొప్ప ఉదాత్తమైన నాయకుడిని, ఉదారమైన స్వభావం కలిగిన నాయకుడిని, బలహీన వర్గాల నాయకుడిని TeluguDesam Party కోల్పోవడం తరువాత ఆ కుటుంబానికి TeluguDesam Party రక్షణగా నిలబడి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎర్రన్నాయుడు గారి సోదరుడు అచ్చెన్నాయుడు గారు పార్టీ అధ్యక్షుడిగా, అట్లాగే ఎర్రన్నాయుడు గారి తనయుడు రామ్మోహన్ నాయుడు గారు పార్లమెంటు సభ్యుడిగా, చురుకైన పార్లమెంటు సభ్యుడిగా తెలుగు వాణిని గట్టిగా పార్లమెంట్లో వినిపిస్తున్న యువ నాయకుడిగా రామ్మోహన్ రాణిస్తుండడం, మరోవైపు ఎర్రన్నాయుడు గారి కూతురు భవానీ గారు శాసనసభ్యులుగా ఉండడం, అంటే ఆ కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అండగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శనంలో ఎర్రన్నాయుడు గారి కుటుంబానికి పెరిగిన ప్రాముఖ్యత, ఆయన సేవలను మర్చిపోకుండా ఆయన సేవల కొనసాగింపుగా ఆ కుటుంబానికి పార్టీ ఈ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న గుర్తింపు, గౌరవం ఇవన్నీ కూడా ప్రతి కార్యకర్తకు సరికొత్త ఉత్తేజాన్ని, అట్లాగే అచంచలమైన విశ్వాసాన్ని కలిగించేవిగా మనం చెప్పుకోవచ్చు. అట్లాంటి ఎర్రన్నాయుడు గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు మేమందరం కూడా ఘనంగా నివాళులు అర్పించుకుంటా ఉన్నాం. Thank you.
Kinjarapu Errannaidu గారి 10వ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుడికి నివాళులర్పించుకోవటం కోసం ఈ రోజున TeluguDesam Party కేంద్ర కార్యాలయంలో మనందరం కూడా సమావేశం అవడం జరిగింది. పెద్దలు కాలువ శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా 10 ఏళ్ళు గడిచిపోయింది ఎర్రన్నాయుడు గారు మన విడిచి వెళ్ళి. ప్రతి సంవత్సరం ఆ మహనీయుడిని మనం గుర్తు చేసుకుంటున్నాం. ఆయన యొక్క చిత్తశుద్ధి, పనితీరు, నిబద్ధత అన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు నెమరు వేసుకుని ముందుకెళ్తా ఉన్నాం. తప్పనిసరిగా TeluguDesam Party ఈ రోజు ఉన్నటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో, కష్టకాలంలో ఎర్రన్నాయుడు గారు లాంటి ధీరోదాత్త నాయకుడిని మనం గుర్తు తెచ్చుకోవడం అనేది పార్టీ బలోపేతానికి కూడా ఎంతో ఉపయోగపడిద్దని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఎర్రన్నాయుడు గారిని కూడా నేను చాలా దగ్గర నుంచి గమనించా. ఆయన కేంద్ర నాయకుడిగా ఉన్న పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడిగా గుంటూరు జిల్లాకి ఇన్ఛార్జిగా కూడా చాలా కాలం పనిచేశాడు. ఆయనతో పాటు ఆయన చాలా దగ్గరగా చూసినటువంటి వ్యక్తిగా మరి ఆయనలో ఉన్నటువంటి ఎన్నో సద్గుణాలు మనం అందరం కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. శాసనసభ్యుడిగా పార్లమెంట్ సభ్యుడిగా, పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, కేంద్రంలో మంత్రిగా TeluguDesam Party కీర్తి ప్రతిష్టల్ని దేశవ్యాప్తంగా తీసుకెళ్ళినటువంటి వ్యక్తుల్లో మరి ఎర్రన్నాయుడు గారు కూడా ముఖ్యుడు. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో పార్టీని బలోపేతం చేసే విధానంలో ఆయన అప్పచెప్పిన ప్రతి పని కూడా చిత్తశుద్ధితో ఈ రాష్ట్రంలో అధికారంలో లేని సమయంలో మరి ఎంతో కష్టపడి పనిచేసినటువంటి నాయకుడు ఎర్రన్నాయుడు గారు. ఎర్రన్నాయుడు గారిని TeluguDesamParty ప్రతి కార్యకర్త కూడా ఒక రోల్ మోడల్గా తీసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, TeluguDesamPartyని ఈ క్లిష్టతరమైనటువంటి సమయంలో అధికారంలోకి తీసుకురావటమే ధ్యేయంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. వారి కుటుంబం యావత్తు కూడా ఆ పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రం మరి ఎర్రన్నాయుడు గారు బతికున్నట్టయితే ఇంకో రకంగా ఉండేది, కేంద్రంలో రాజకీయాలు కూడా ఇంకో రకంగా ఖచ్చితంగా ఉండుండేవి. మనకు ఇవాళ ఉన్నటువంటి కష్టాలు కొన్ని తప్పిండేయని నేను అనుకుంటా ఉంటా అప్పుడప్పుడు. అటువంటి వ్యక్తిని మరి మనం స్మరణకు తెచ్చుకుంటూ TeluguDesamPartyని చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకురాగలిగినప్పుడే మరి ఈ రాష్ట్రం అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఆ దిశగా మనం ప్రయత్నం చేయటంలో అందరం కూడా శాయశక్తిగా కృషి చేసి ముందుకెళ్ళినప్పుడే అటువంటి మహానుభావులకి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ హృదయపూర్వక శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు కింజరాపు ఎర్రన్నాయుడు గారి 10వ వర్ధంతి. ఆయన అనేకసార్లు శాసనసభ్యుడిగా, అనేకసార్లు పార్లమెంటు సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా రాజకీయాల్లో తనదైన శైలిలో కేంద్రంలో TeluguDesamParty యొక్క ప్రతిష్టని చాలా గొప్పగా నిర్వహించినటువంటి వ్యక్తి. ఆయన పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడిగా జాతీయ స్థాయిలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు కూడా TeluguDesamParty యొక్క చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని చాటి చెప్పినటువంటి వ్యక్తి. ఆయన పార్టీకి ఎంత విధేయుడంటే ఎవరైనా కూడా ఆదర్శంగా తీసుకోవాల్సింది ఆయన విధేయతని. మనం పార్టీలో ఉన్నప్పుడు నాయకుడి పట్ల గౌరవం, పార్టీ పట్ల విధేయత. అతనికంటూ సొంత ఏజెండా ఏదీ లేదు, పార్టీ ఏజెండానే ఎర్రన్నాయుడు గారి ఏజెండా అని అనేక సందర్భాల్లో అనేక మీటింగ్లో చెప్పాడు. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలతోనూ సంబంధాలుండి బీసీ నాయకులను గుర్తించి వారికి రాజ్యాధికారం కల్పించడం కోసం, TeluguDesamPartyలో వారికి అవకాశాలు ఇవ్వడం కోసం ఆయన సెలెక్ట్ చేసినటువంటి వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. ఆయన మచిలీపట్నం ఒక సభకు వచ్చి ఆ సభలో మరి నన్ను గుర్తించి బాబు గారికి చెప్పి నాకు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసే అవకాశం ఇచ్చింది ఎర్రన్నాయుడు గారు. అటువంటి మహనీయులు పార్టీకి చాలా లేకపోవడం చాలా లోటు. ఆయన మరణం చంద్రబాబు నాయుడు గారిని ఎంత కదిలించిందంటే ఎప్పుడూ కూడా స్థిరంగా మరి చంద్రబాబు నాయుడు గారు ఉండగలరు. మరి ఎర్రన్నాయుడు గారి మరణం ఆయన ఎంత కలిసివేసిందంటే కన్నీళ్లు పెట్టుకుని ఆయన శవం మీద ఆయన విలపించిన సన్నివేశం నాకు ఇంకా గుర్తుంది. అటువంటి నాయకుడిని మనం ఆదర్శంగా తీసుకుని ఆయన అడుగుజాడలో నడవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.